Hi friends, welcome to Rjms jyothi vlogs. Friends, ఈరోజు వీడియో ఏంటంటే మాకు యూట్యూబ్ నుంచి ఒక అవార్డు అయితే వచ్చింది. ఆ అవార్డు ఏంటో మీరే చూసేసేయండి.
ఫ్రెండ్స్, ఇది చూసారా, ఇదైతే silver play button. 1 lakh సబ్స్క్రైబర్స్ని సంపాదించుకున్నందుకు యూట్యూబ్ వాళ్ళు అయితే ఇదైతే ఇచ్చారు. 1 lakh subscribers రావడానికి మీరే మాకు హెల్ప్ చేశారు కాబట్టి ఇదంతా మీకే అవుతుందన్నమాట. 1 వీక్ అవుతుంది ఇది వచ్చి. అప్పటి నుంచి అయితే మేము ఓపెన్ చేయలేదు, మీ ముందే ఓపెన్ చేద్దామని. ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి.
కాదు.
చూసారా ఫ్రెండ్స్, ఇలా చూస్తుంటే మన ఫేస్ మనకే అంత బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. ఇదైతే ఛానల్ పేరు, దీని మీద అయితే ప్రింట్ చేసి అయితే ఇస్తారు. Rjms jyothi vlogs అనమాట. 1 lakh subscribe చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరునైతే ఇంకా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇలాగే ముందు ముందు మనకి గోల్డెన్ ప్లే బటన్ కూడా రావాలని అయితే మీరు మమ్మల్ని అయితే బ్లెస్ చేయాలి. ఇది వచ్చినందుకైతే మాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ యూట్యూబ్ నుంచి శాలరీ వచ్చినప్పుడు కూడా వీడియో అనేది అప్లోడ్ చేసాము. మళ్ళీ సెకండ్ అనమాట, సెకండ్ ఇది silver play button వచ్చినందుకు మాకైతే చాలా హ్యాపీగా ఉంది. చూసారా, ఇది రావడానికి చాలామంది అయితే ఇంకా ఎదురు చూస్తూ ఉంటారనమాట. అలాంటిది మాకు యూట్యూబ్కి చాలా కృషి చేస్తేనే ఇదైతే వస్తుంది, అంత ఈజీగా అయితే రాదు. ఎప్పటి నుంచో
ఈ సిల్వర్ ప్లే బటన్ వెనకాల చాలా కష్టమైతే ఉంది. ఆ కష్టానికి ఫలితమే ఈ silver play button అన్నమాట.
యూట్యూబ్ వాళ్ళు కూడా గుర్తించి silver play button ఇచ్చినందుకు చాలా అయితే చాలా thanks. మాట్లాడు.
చూడండి ఫ్రెండ్స్, silver play button ఇది ఇదివరకైతే చాలా లాంగ్గా ఉండేది silver play button. ఇప్పుడైతే కొంచెం తగ్గిందనమాట. ఇప్పుడైతే అందరికీ ఇలాగే వస్తుంది. చూడండి, ఇదే ఫ్రెండ్స్ silver play button. ఇప్పుడు దీన్ని ఒక వాల్కి అయితే హ్యాంగ్ చేస్తాము.
హ్యాంగ్ చేస్తాము.
చూడండి, మా ఇంట్లో వాళ్ళైతే చాలా అయితే చాలా సంతోషించారు ఇది యూట్యూబ్ తరపు నుంచి రావడం అనేది. చూడండి,
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఎలా అప్లై చేసామో ఏంటనేది వీడియో కావాలనుకుంటే కామెంట్ చేయండి. మేము ఎలా అప్లై చేసామనేది కామెంట్ రూపంలో అయితే తెలియజేస్తాము. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాము.
మళ్ళీ కలుద్దాం. Bye friends.